మహోన్నతుడైన దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీకు యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఈ మాట పాత నిబంధన నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనంలో ఉంది. నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనదేదో చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడాలన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తునకు కలగచేసిన రోగములలో ఏదియూ నీకు రానివ్వను, స్వస్థపరచు యెహోవాను నేనే అని రాయబడింది. ఐగుప్తు నుంచి కనాను దేశం ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం చేస్తూ ఉన్నారు. మార్గమధ్యంలో వాళ్ళు ప్రయాణం అయితే చేస్తున్నారు, కానీ కొన్నిసార్లు సనుక్కోవటం, గొనుక్కోవటం, దేవుడికి వ్యతిరేకంగా నడవటం, ఇటువంటి పనులన్నీ చేసి వాళ్ళని రోగాలు, సమస్యలు, ఇబ్బందులు చుట్టుముట్టాయి. ఇటువంటి సమయంలో ఉన్నప్పుడు దేవుడు వారి మీద దయ చూపించి ఏం చెప్పాడంటే, మిమ్మల్ని బాగు చేసేవాడిని నేనే. ఎప్పుడు బాగు చేస్తానయ్యా నేను అంటే, మీరు నా మాట విని న్యాయమైనది ఏదో దాని ప్రకారం నడిచి నా మాటలు, నా ఆజ్ఞలు గనక మీరు చక్కగా పాటించినట్లయితే మీకు ఏ ఇబ్బంది కలగకుండా, ఐగుప్తులో ఎన్నో రకాల తెగుళ్ళు ఉన్నాయి, అవి ఏమి కూడా మీ మీదకి రాకుండా నేను మిమ్మల్ని కాపాడతాను, నేను మిమ్మల్ని స్వస్థపరుస్తాను అని దేవుడు చెప్పాడు. అదే మాట కొత్త నిబంధనలోకి వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారంటే, ఆయన సువార్త ప్రకటించుకుంటూ అనేకమైన ప్రదేశాలు తిరుగుతూ తిరుగుతూ అనేక మందిని ఆయన స్వస్థపరిచాడు. అక్కడ ఉన్నవాళ్ళు అనేక మంది అక్కడ దేవుని ఆజ్ఞలు పాటించే వాళ్ళు కాకపోయినప్పటికీ, దేవుని మాట వినకపోయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు వారి మీద దయ చూపించి, ఇదిగో పాత నిబంధనలో ఉన్న ఆ యెహోవానే నేను అని ఆయన్ను ఆయన ప్రత్యక్షపరచుకోవటానికి అనేక మందిని ఆయన స్వస్థపరుస్తూ వచ్చాడనమాట. పాత నిబంధనలో అయితే ఆయన ఆజ్ఞలు ఎవరైతే పాటిస్తారో వారిని దేవుడు స్వస్థపరిచాడు. అయితే కొత్త నిబంధనకు వచ్చేసరికి మీరు నమ్మండి, మీరు నమ్మితే చాలు, నేను మిమ్మల్ని స్వస్థపరుస్తాను. యెహోవా రాఫా అంటే స్వస్థపరచువాడను నేనే, ఆ నేనే ఈ నేను అని యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా తెలియచేయటం కొరకే ఈ మాట మాట్లాడారు. స్నేహితుడా, ఈరోజు నువ్వు ఏ సమస్యలో ఉన్నా, ఏ వ్యాధితో ఉన్నా, ఏ బాధతో ఉన్నా నువ్వు నమ్మి చూడు. నువ్వు నమ్మితే మహా అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. అది ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్న మాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.